ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు మన కిచెన్లో చూపించబోయే రెసిపీ చాలా సింపుల్గా అలాగే టేస్టీగా ఒక రైస్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి, పుదీనా రైస్. మరి మార్నింగ్ మనకి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ, వర్కింగ్ ఉమెన్స్ కానీ, పిల్లల స్కూల్కి లంచ్ బాక్స్ ఏర్పాటు చేయాలన్నా ఇలా టేస్టీగా పుదీనా రైస్ని అయితే ప్రిపేర్ చేశారంటే మనం పర్ఫెక్ట్ కొలతలతో రైస్ అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎంతో రుచిగా ఉండేటువంటి పుదీనా రైస్ని మరి ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. దానికోసం ఇక్కడ నేను 1.5 గ్లాస్ వరకు బాస్మతి రైస్ని ఇలా పొడి పొడిగా ఉండే విధంగా ఉడికించి పెట్టుకున్నాను. ఒక 300 గ్రామ్స్ వరకు రైస్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం రైస్ కోసం పుదీనాని ఒక పెద్ద కట్ట వరకు పుదీనా తీసుకున్నాను. దీన్ని ఒక జార్లో వేసేసుకోవాలి. అలాగే స్పైసీనెస్ కోసం ఒక 6 నుంచి 8 వరకు గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకుని ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకుని తగినన్ని వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి పుదీనా రైస్కి అనేది ఈ కారం అనేది యాడ్ చేయము, ఓన్లీ మిర్చితోనే మనకి స్పైసీనెస్ అనేది వస్తుంది. చూసారు కదా, ఇలా మనము మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, అలాగే ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మీరు మొత్తం నెయ్యితోన ప్రిపేర్ చేసుకోవచ్చు, ఆయిల్తోన ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను నెయ్యి కొంచెం అలాగే ఆయిల్ కొంచెం యాడ్ చేశాను. మొత్తం నెయ్యి మెల్ట్ అయ్యి ఆయిల్ అలా వేడైన తర్వాత ఇందులో హోల్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. సాజీరా, దాల్చిన చెక్క, ఒక యాలకులు, 2-3 వరకు లవంగాలు, ఒక చిన్న బిర్యానీ ఆకు, జాపత్రి, అలాగే కొంచెం కరివేపాకు, తరిగి పెట్టుకున్నటువంటి ఒక పెద్ద సైజు ఆనియన్స్ చిన్నవైతే 2 యాడ్ చేసుకోండి, స్లైసెస్గా కట్ చేసేసుకుని. అలాగే ఒక 15 నుంచి 20 వరకు జీడిపప్పు పలుకులు కూడా యాడ్ చేసుకుని ఈ మొత్తాన్ని మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుని పుదీనా పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో ఒక 10 నుంచి ఒక 8 to 10 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా మనకి పుదీనా పేస్ట్ అనేది ఫ్రై అయితేనే రైస్కి మంచి రుచి వస్తుంది. మనం ఈ రెసిపీ అనేది మార్నింగ్ ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్ కన్నా లేదా డిన్నర్కైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఇలా ప్రిపేర్ చేసినా కానీ ఈ రైస్ అనేది చాలా చాలా ఇష్టపడతారు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది ఈ రెసిపీ అనేది. చూసారు కదా, మనం ఇలా రైస్ మొత్తాన్ని పొడి పొడిలుగా ఉండే విధంగా ఉడికించుకొని యాడ్ చేసుకోవాలి. రైస్ అనేది మెత్తగా కాకుండా చూసుకోండి. మీరు బాస్మతి రైస్తోనే కాదు, నార్మల్ రైస్తోనే తయారు చేసుకోవచ్చు. అన్నం అనేది బ్రేక్ అవ్వకుండా, ఇరిగిపోకుండా నెమ్మదిగా టాచ్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సాల్ట్ అనేది సరిపోయిందో లేదో అడ్జస్ట్ చేసుకుని చూసుకుని వేసుకోవాలి. ఈ స్టేజ్లోనే వేసేసుకుని ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం సాల్ట్ అనేది తక్కువైంది, అది కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులో ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పుదీనాని కొంచెం వేసేసుకోండి. ఒక గుప్పడి వరకు సన్నగా తరిగిని దీన్ని ఒక 5 మినిట్స్ వరకు ఇలా టాస్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అలాగే సింపుల్గా అయిపోయేటువంటి లంచ్ బాక్స్ రెసిపీ, అలాగే మనకి లంచ్ కానీ డిన్నర్ కానీ ఎంతో యూస్ఫుల్గా ఉండే రైస్ రెసిపీ అయితే చూసారు కదా. మరి ఈ రెసిపీ అనేది మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. కేవలం 10-15 నిమిషాల్లో చాలా ఈజీగా ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసేయచ్చు. అందరికీ బాగా నచ్చుతుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన శ్రీ గాయత్రి హోమ్ ఫుడ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.